నమస్తే, welcome to AP news. Kirlampudi Mudragada నివాసంలో మాజీ మంత్రి YCP నాయకులు ముద్రగడను రాజమహేంద్రవరం పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గూడూరి శ్రీనివాస్, జక్కంపూడి గణేష్ తదితరులు ముద్రగడను మర్యాదపూర్వకంగా కలిశారు. రాజమహేంద్రవరం నుండి వచ్చిన YCP నాయకులకు ముద్రగడ తనయుడు ముద్రగడ గిరిబాబు సాదరంగా స్వాగతం పలికారు. ముద్రగడ మాట్లాడుతూ రాజమహేంద్రవరం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గూడూరి శ్రీనివాస్ వైద్యుడిగా మంచి గుర్తింపు పొందిన వ్యక్తిని, అన్ని కులాలు అభిమానించే వ్యక్తి గూడూరు శ్రీనివాస్ అని ముద్రగడ అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మళ్లీ జగన్ను చూడాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. రాజానగరంలో కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న జక్కంపూడి రాజా విజయానికి కృషి చేసే విధంగా నియోజకవర్గంలో పర్యటిస్తానని ముద్రగడ జక్కంపూడి గణేష్ కు హామీ ఇచ్చారు. గూడూరి శ్రీనివాస్, జక్కంపూడి గణేష్ మాట్లాడుతూ ముద్రగడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తరువాత రాష్ట్రంలో వైసీపీకి బలం చేకూరిందని అన్నారు. ముద్రగడకు రాష్ట్రంలో ఉన్న బలంతో రాష్ట్రంలో ఇతర జిల్లాల్లో కూడా YCP పార్టీ విజయానికి ముద్రగడ అవసరముందన్నారు. త్వరలోనే ముద్రగడను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయడానికి జిల్లాల వారీగా ముద్రగడను నియోజకవర్గంలో పర్యటించడానికి కోరుతున్నామని జక్కంపూడి గణేష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం మాజీ కార్పొరేటర్లు మానే దొరబాబు, ఇసుకపల్లి శ్రీనివాస్, అడప అనిల్, నీలి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఉదయం శ్రీ మా అభిమాన నాయకుడు, మా అభిమాన రియల్ హీరో శ్రీ ముద్రగడ పద్మనాభం గారిని కలిసి వారితో అన్ని విషయాలు మాట్లాడి వారి సలహాలు సూచనలు తీసుకున్నాం. వారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అదేవిధంగా వారు మంచి సలహాలు చెప్పారు. ఎలా చేయాలి, ఎలక్షన్స్లో ఎలా ఉండాలి, ఎలక్షన్ అయిన తర్వాత ఎలా ఉండాలి కూడా, రాజకీయాల్లో నీతి నిజాయితీ ఎంత అవసరమో వారు చక్కగా వివరించారు. వారితో పాటు గంట సేపు గడిపే అదృష్టం కలిగింది ఈరోజు మాకు. నాకు చాలా ఆనందంగా కూడా ఉంది. అందరికీ ధన్యవాదాలు. మా పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాలు కూడా అద్భుతమైన స్పందన ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమం, అభివృద్ధి, విద్య, వైద్యం పట్ల ఆయనకున్న నిబద్ధత ప్రజల్లో చాలా ఆనందంగా ఉంది. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జేజేలు పలుకుతున్నారు. 7 నియోజకవర్గాలకి 7 నియోజకవర్గాలు మేము డెఫినెట్గా గెలుస్తామని చెప్పి ధీమా ఉంది.
ఈరోజు గౌరవనీయులు ముద్రగడ పద్మనాభం గారిని మా ఎంపీ అభ్యర్థి అయిన గూడూరు శ్రీనివాసరావు గారు, అలాగే కొవ్వూరు నియోజకవర్గం నుంచి జిల్లా యూత్ ప్రెసిడెంటు, మండలాధ్యక్షులు మొత్తం అందరూ కూడా కాపు క్యాడర్ అంతా కూడా ఈరోజు మరి ముద్రగడ పద్మనాభం మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మరి మా రాజమండ్రి పార్లమెంట్లో పద్మనాభం గారు వచ్చి మరి ఆ యొక్క సహాయ సహకారాలు మా గూడూరు శ్రీనివాస్ గారు ఎంపీ అభ్యర్థిగా అభ్యర్థించాలని చెప్పి ఇలా మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. అలాగే మా రీజనల్ కోఆర్డినేటర్, యూత్ కోఆర్డినేటర్ మన జక్కంపూడి గణేష్ కూడా వచ్చి రాజానగరం కూడా అక్కడ కన్వర్స్ చేయాలని చెప్పి అడగడం జరిగింది. మరి ముద్రగడ పద్మనాభం గారు ఈ పార్టీలో జాయిన్ అయిన కూడా జనము తండోపతండాలుగా మరి ఇక్కడ రావడము అన్ని ఈ రాష్ట్రంలో 2024లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ధ్యేయంగా చేయడమే ధ్యేయంగా పద్మనాభం గారు అందరికీ పిలుపునిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ కూడా మరి పద్మనాభం గారిని అందరూ కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఉపయోగించుకొని మరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి చేయాలని, అలాగే రాజమండ్రి పార్లమెంట్లో గూడూరు శ్రీనివాసరావు గారిని ఎంపీగా అత్యధిక మెజారిటీ నగ్గించాలని చెప్పి మొత్తం 7 కాన్స్టిట్యున్సీలు కూడా స్పెషల్గా మీటింగ్లు కూడా పెడతామని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. మా పద్మనాభం గారు రావడం పట్ల చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. జిల్లాలో ఎలా ఉభయ గోదావరి జిల్లాలో పద్మనాభం గారు మార్క్ అనేది ఇక్కడ చాలా విపరీతంగా ప్రజల్లో అభిమానం ఉంది. ఎందుకంటే పద్మనాభం గారు అభిమానులు మరి ఆ రోజు ఉద్యమాల్లో ఏదైతే సేవలు అందించారో అన్నీ కూడా గుర్తుపెట్టుకుని ప్రతి అభిమాని కూడా ఇలా స్వచ్ఛందంగా కలవడానికి కిర్లంపూడి రావడం జరుగుతుంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా రోజు ఒక నియోజకవర్గం చొప్పున మరి ఇక్కడ తాకిడి తట్టుకోలేక రోజుకో నియోజకవర్గం చొప్పున మరి ఇక్కడికి రావడం జరుగుతుంది. మా పద్మనాభం గారు రావడం మరి కాపుల్లో చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉందని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే పద్మనాభం గారు కూడా మంచి ఉన్నత స్థితిలో ఉంటారని చెప్పి అందరూ కూడా ఆశిస్తూ మరి ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి అనుబంధం ఎప్పుడూ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శంకర సత్యనారాయణ, కొవ్వూరు మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు. ఈ రోజున మన గౌరవనీయులైన ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి మా రాజమండ్రి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అయిన గూడూరు శ్రీనివాసరావు గారు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ గారితో మా కొవ్వూరు నియోజకవర్గం నాయకులు, రాజమండ్రి నాయకులు వచ్చి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆయన మా వైఎస్ఆర్ పార్టీలో రావడం ఎంతో బలం చేకూరింది. అలాగే మా రాజమండ్రి పార్లమెంట్లోని 7 నియోజకవర్గాలని, రాజమండ్రి పార్లమెంట్ని ముద్రగడ గారు వచ్చి అందరినీ నాయకులతో సమావేశమయ్యి ఆయన యొక్క ఆశీస్సులు ఇచ్చి వైఎస్ఆర్ పార్టీ గెలుపు గురించి సేవ చేయాలని కోరినాం. అలాగే ఆయన వస్తానని మాట ఇచ్చారు. తప్పకుండా వచ్చి మండలాల వారీగా సమావేశాలు పెట్టి అందరితోటి చర్చించి వైఎస్ఆర్సీపీ పార్టీ విజయానికి నా వంతు సహకారం అందిస్తానని ఆయన మాకు అభయం ఇచ్చారు. అలాగే ఆయన రాక వైఎస్ఆర్ పార్టీకి ఎంతో ఆనందదాయకం ఉందని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలు రెండోసారి ముఖ్యమంత్రి అవుతారని 100కు 100% అన్ని సీట్లు 170 సీట్లు నెగ్గి రెండోసారి మే 13వ తారీఖుని ఎలక్షన్ జరిగే రోజుని జూన్ 4వ తారీఖున సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశిస్తూ ముద్రగడ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు పెద్దలు పూజ్యులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారిని రాజమండ్రి ఎంపీ అభ్యర్థి అయినటువంటి గూడూరు శ్రీనివాసరావు గారితో కలిసి కలవడం జరిగింది. కలిసి ఈ రోజున మా రాజమండ్రి పార్లమెంట్కి సంబంధించి ఒక స్టార్ క్యాంపెయినర్గా వచ్చి ఆయన అభిమానులు ప్రతి నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి ఆయన వంతు ఆయనగా వచ్చి మా పార్టీకి ప్రచారం చేసి అక్కడ ఉన్న 7 నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థుల్ని అలాగే మన గూడూరు శ్రీనివాసరావు గారిని కూడా అత్యధిక మెజార్టీతో నగ్గించే విధంగా ఆయన కార్యాచరణ మాకు ఇవ్వాలని, ఆయన వచ్చి మా గెలుపులో ఒక భాగం కావాలని పెద్దలు ముద్రగడ పద్మనాభం గారిని కలవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా రాజమండ్రి పార్లమెంట్లో ఉన్న అన్ని నియోజకవర్గాలు పర్యటిస్తామని, అలాగే పర్యటించి మీ గెలుపుకి సహకరిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సభాముఖంగా ఆయనకి పేరు పేరున మా నియోజకవర్గం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
గౌరవనీయులు మా పార్లమెంట్కి పోటీ చేసినటువంటి అభ్యర్థి గూడూరు శ్రీనివాస్ గారు ఈ రోజున మర్యాదపూర్వకంగా పెద్దలు పూజ్యులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారిని కలవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఆశీర్వాదాన్ని కోరటం జరిగింది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మంచి మెజారిటీతో మా గూడూరు శ్రీనివాస్ గారు గెలవడం ఖాయం. పైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్ని ప్రయోజనాల్లో కూడా మా గూడూరు శ్రీనివాస్ గారు మంచి పాత్ర వహించి రాజమండ్రి పార్లమెంట్ని మరింత అభివృద్ధి చెందే విధంగా పనిచేస్తారని చెప్పి అందరం కూడా ఆశిస్తా ఉన్నాం.
ఇప్పుడు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం గారిని ప్రచారానికి అన్న మీరు ఉపయోగించుకుంటారండి?
ఖచ్చితంగా రమ్మని చెప్పి కోరడం జరిగింది. ఆయన కూడా వస్తారని చెప్పి మాట్లాడడం జరిగింది.